లోహం ఏదైనా ఏదో నాటికి వాటికి తుప్పు పట్టడం, పగుళ్లు తేలడం సహజం. కానీ అలా పగుళ్లు తేలగానే సొంతంగా మళ్ళీ అతుక్కుపోయే స్వభావాన్ని శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. అది ఇన్నాళ్ళు మనం గమనించని అద్భుతం అంటున్నారు. self-healing metal discovery అని చెబుతున్న ఈ ఆవిష్కరణ సాంకేతికంగా ఓ విప్లవాత్మక మార్పులకు కారణం కానుందని అంటున్నారు. Sandia National Laboratories, Texas A&M University శాస్త్రవేత్తలు ఇటీవల ఈ అద్భుతాన్ని కనుగొన్నారు. లోహపు ముక్కల్లో పగుళ్లు తేలడం, తిరిగి వాటంతట అవే మనుషుల ప్రమేయం లేకుండా అతుక్కుపోవడం గుర్తించారు. దీనికి కారణం ఏమిటో, ఎందుకు ఇలా జరుగుతుందో శాస్త్రీయం తెలిస్తే అదొక ఇంజనీరింగ్ రివల్యూషన్ కు దారితీస్తుందని అంటున్నారు. ఈ లెక్కన భవిష్యత్తులో తమంతట తామే రిపేర్లు చేసుకోగల లోహపు వంతెనలు, ఇంజన్లు, విమానాలు తమకు కాలక్రమంలో జరిగే పగుళ్లకు సంబంధించిన డ్యామేజీని రివర్స్ చేసుకునే అవకాశం ఏర్పడనుంది. ఇంతకీ వీరేం కనుగొన్నారంటే, లోహాలకు తమను తాము సరిచేసుకునే సహజ సిద్ధమైన శక్తి ఉంటుంది. అత్యంత కీలకమైన ఇంజన్లు, స్టీల్ బ్రిడ్జీలు, రైల్వే పట్టాల్లో కంటికి కనిపించినంత సన్నంగా మైక్రోస్కోపిక్ పగుళ్లు ఏర్పడతాయి. ఇవే పెద్దగా విచ్చుకున్నప్పుడు అతిపెద్ద ప్రమాదాలకు కారణమవుతుంటాయి. సాల్డర్ జాయింట్ల వద్ద ఏర్పడే పగుళ్లు సర్క్యూట్ బోర్డుల్లో లోపాలకు కారణమవుతాయి. బ్రిడ్జీలపై అధిక బరువు పడినప్పుడు ఇనుప గిర్డర్లు క్రాక్ అవుతుంటాయి. సాధారణంగా పెద్ద పెద్ద బ్రిడ్జీలలో ఏర్పడే ఈ తరహా లోపాలను గుర్తించడం చాలా కష్టం. అవి ప్రమాదానికి గురైనప్పుడు చేసిన పరీక్షల్లో మాత్రమే తేలుతుంది. అలా కాకుండా వాటిని తయారు చేసినప్పుడే ఈ తరహా లోహాలను వాడటం ద్వారా ప్రమాదాలను నివారించేందుకు అవకాశం ఉంటుంది. నిజానికి 80లోనే ఇలా సొంతంగా వాటంతటవే హీల్ అయ్యేలా లోహాలపై పరిశోధనలు మొదలుపెట్టారు. కొన్ని రకాల లోహాలు ప్లాస్టిక్లో అది అసాధ్యపడుతుంది. పూర్తి స్థాయిలో సొంతంగా రిపేర్ చేసుకునే లోహాల తయారీ అసాధ్యం అనుకున్న దశలో బయటపడిన తాజా ఆవిష్కరణంతో metal క్రాక్స్ గురించిన సమస్యకు శాశ్వత పరిష్కారం లభించే అవకాశం ఉంది. శాండియా నిపుణులు ఈ విషయంలో మంచి ఫలితాలను సాధించారు. ప్లాటినం లోహానికి సంబంధించిన అతి చిన్న ముక్కలో ఇలా లోపాలను సవరించుకున్న ప్రక్రియను మైక్రోస్కోప్ టెక్నిక్ ద్వారా గుర్తించడం జరిగింది. పనిగట్టుకుని దానికి పగుళ్లు తెప్పించగా సెకండ్కు 200 సార్లు సదరు లోహం తనంతట తాను తిరిగి అతుక్కుపోవడం జరిగింది. 40 నిమిషాల్లోనే అసలు లోపం ఎక్కడ ఏర్పడిందో కూడా తెలియనంతగా అతుక్కుపోవడం చూసి శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. అయితే ఈ విషయంపై ఇంకా పరిశోధనలు జరగాలని వారు అంటున్నారు. ఈ విధానం ఇతర లోహాలతో కూడా పనిచేస్తుందా అన్న విషయం నిర్ధారించుకోవాల్సి ఉంది. అలాంటి లోహాలను తయారు చేయడంతో సమస్య దూరమయ్యే అవకాశం ఉంటుంది. అనుకూల పరిస్థితుల్లో లోహాలు మనం ఊహించినట్టుగా వ్యవహరిస్తాయని నిపుణులు చెబుతున్నారు. అమెరికాలో సరిగ్గా ఇదే జరిగింది. ఓ చిన్న ప్లాటినం ముక్క తనలో తను పుట్టుకొచ్చిన పగుళ్లను తనంత తానుగా నయం చేసుకుంది. అది ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్తలంతా కళ్లారా చూస్తుండగా జరిగింది. ఈ పరిణామాన్ని అత్యంత సూక్ష్మమైన మైక్రోస్కోపిక్ ద్వారా వీక్షించి వాళ్ళంతా అక్షరాలా అవాక్కయ్యారు.
మా కళ్లను మేమే నమ్మలేకపోయాం. దీనికి కారణం ఏమిటన్నది మాకైతే అంతుబట్టడం లేదు. మానవ మేధకు బహుశా ఎప్పటికీ అంతుబట్టదేమో అని చెప్పుకొచ్చారు. ప్రాకృతిక నియమాలనే పూర్తిగా తలకిందులు చేయగల ఈ పరిణామం ఎలా సాధ్యమైందన్న కీలకాన్ని పట్టుకోగలిగితే ఇంజనీరింగ్ రంగంలో కనీ విని ఎరుగని విప్లవాత్మక మార్పులు ఖాయమని వారంతా ముక్తకంఠంతో అంటున్నారు. ఇప్పుడు ఆ కీలకాన్ని ఒడిసిపట్టే పనిలో తలమునకలుగా ఉన్నారు. నిరంతర వాడకం కారణంగా అరుగుదల వంటివి జరిగి యంత్రాలు పగుళ్ళివ్వడం, అవి క్రమంగా పెరిగిపోయి చివరికి పాడవడం సర్వసాధారణంగా జరుగుతుంటుంది. ఆ మాటకొస్తే ఇది ప్రతి ఇనుప వస్తువు విషయంలోనూ ఇదే జరుగుతుంటుంది. నిజానికి చాలా పరిశ్రమల్లో ఈ అరుగుదల తదితరాల ఖర్చే తడిసి మోపిడవుతూ ఉంటుంది. కార్లు, బస్సులు, భారీ ఇంజన్లు, బ్రిడ్జ్లు, విమానాలు వంటివి ఇనుప వస్తువులన్నీ తమలో తలెత్తే పగుళ్లు వంటి సమస్యలన్నిటినీ తమంతట తామే ఎప్పటికప్పుడు సరిచేసుకోగలిగితే వాటి భద్రతపై దిగులుండదు, జీవితకాలము పెరుగుతుంది. ముఖ్యంగా రైలు పట్టాలు కూడా నిరంతరం రైలు రాకపోకలతో ఉంటాయి. అవి ఏ కారణంగానైనా పగుళ్లు తేలితే జరిగే ప్రమాదం మామూలుగా ఉండదు. ఈ కొత్త విధానం వాటికి మరింత బాగా ఉపయోగపడుతుందన్న ఆ సందేహం లేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ తరహా వ్యవస్థల నిర్వహణ కోసం జరిగే ఖర్చులన్నీ భారీగా ఉంటాయి. అవి పూర్తిగా తప్పుతాయి. ఎంతగా అంటే ఒక్క అమెరికాలోనే ఏటా వేలాది కోట్ల డాలర్లు ఆదాయం అవుతుందని ఈ పరిశోధనకు పూనుకున్న శాస్త్రవేత్తల బృందమే అంచనా వేస్తుంది. పైగా రిపేర్లు లాంటి వాటికి పట్టే అతి విలువైన సమయము పూర్తిగా ఆదా అవుతుంది. ఇప్పటికిది అందమైన ఊహే అయినా మున్ముందు నిజమయ్యే అవకాశం ఉంటుందంటున్నారు ప్రఖ్యాత అంతర్జాతీయ శాస్త్రవేత్తలు. అదే జరిగితే మౌలిక శాస్త్ర సాంకేతిక సిద్ధాంతాలన్నీ పూర్తిగా మారిపోవడం ఖాయమని కూడా చెబుతున్నారు. ఇంతకీ ఇది ఎలా జరిగిందంటే ఇనుప పరికరాల్లో అతి సూక్ష్మ స్థాయిలో పగుళ్లు ఎలా మొదలవుతాయో తెలుసుకునేందుకు అమెరికాలో ఇంధన శాఖకు చెందిన Centre for Integrated Nano Technology శాస్త్రవేత్తల బృందం ఇటీవల పరిశోధన చేసింది. అందులో యాదృచ్ఛికంగా ఈ అద్భుతం చోటు చేసుకుంది. అమెరికాలోని Sandia, Los Alamos National Laboratories, Texas A&M University సంయుక్తంగా ఈ పరిశోధనకు పూనుకున్నాయి. అతి సూక్ష్మ పరిణామాల్లో ప్లాటినం ముక్కల్లో పగులు మొదలయ్యే తీరును లోతుగా పరిశోధించడం దీని ముఖ్యోద్దేశం. ప్రయోగం మొదలైన 40 నిమిషాలకు వారు కలలో కూడా ఊహించినది జరిగింది. ప్లాటినం ముక్కల్లో మొదలైన పగుళ్లు విస్తరించడం ఆగిపోయింది. ఇదేమిటా అని వాళ్ళు తలబద్దలు కొట్టుకుంటుండగానే ఆ పగులు తనంతట తానే చిన్నదవుతూ క్రమంగా పూర్తిగా పూడుకుపోయి కనుమరుగైపోయాయి. ఎంతగా అంటే అక్కడ పగులు వచ్చిన ఆనవాలు కూడా లేకుండా పోయాయి. ఇలా మానవ జోక్యం అసలే లేకుండా ఓ లోహం తనలోని పగుళ్లను తానే పూడ్చుకోవడం మనకు తెలిసిన చరిత్రలో బహుశా తొలిసారి జరిగిందని సైంటిస్టులు చెబుతున్నారు. ఈ పరిశోధన వివరాలు ప్రఖ్యాత జర్నల్ నేచర్లో ప్రచురితమయ్యాయి. ఇలాంటి దృగ్విషయాన్ని Texas A&M University professor Michael Demkowicz కొన్నేళ్ల క్రితం కంప్యూటర్ సిమ్యులేషన్ ఆధారంగా సూత్రీకరించారు.
తాజా పరిశోధన ఫలితం గురించి తెలిసిన ఆయనప్పుడు ఎంతగానో ఆనందపడుతున్నారు. తన పాత ప్రయోగాన్ని మరోసారి చేసి చూపిస్తూ అప్పట్లో నేను ఇలా సూత్రీకరించానో ఇప్పుడు అక్షరాలా అలాగే జరిగిందంటూ సంబరపడిపోతున్నారు. జరిగింది నిజంగానే మహా అద్భుతమే, ఇందులో అనుమానమే లేదు. కాకపోతే లోహాల్లో అసలు ఈ స్వీయ వైద్యం ఎలా సాధ్యమన్నది మాత్రం మనకు ప్రస్తుతానికి ఏమీ తెలియదు. దీన్ని ఇంజనీరింగ్, తయారీ రంగాలకు ఎలా అన్వయించుకోవాలన్నది అంతకంటే అవగాహనలోకి రాలేదు. అతి సూక్ష్మ స్ఫటికాకార లోహంపై గాలి తదితరాలు ఆనవాలు కూడా లేని పూర్తి నియంత్రిత కృత్రిమ శూన్య పరిస్థితుల్లో ఇది జరిగింది. సాధారణ వాతావరణంలో సంప్రదాయ లోహాల్లో ఇది ఏ మేరకు సాధ్యమన్నది ప్రస్తుతానికి పెద్ద ప్రశ్నగా ఉంటుంది. ఇది ఎలా సాధ్యమవుతుంది అని దానిపై నెలకొన్న అస్పష్టత, దీని వెనుక మేలు జరిగేలా మలుచుకోవడం ఏ మేరకు సాధ్యమన్న సందిగ్ధత లాంటి వాటిని కాస్త పక్కన పెడితే ఇంజనీరింగ్, మెటీరియల్ సైన్స్ వంటి పలు రంగాల్లో ఈ పరిశోధన ఫలితం అతిపెద్ద ముందడుగని చెప్పుకోవచ్చు.